నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా గంగాధర మండల పరిధిలో గల కొండన్నపల్లె స్టేజ్ నుండి హిమ్మత్ నగర్ గట్టుబత్కూరు వెళ్లే మార్గ మధ్యంలో ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయని స్థానికులు వాపోయారు. ప్రమాదకరమైన మలుపుల వద్ద ఎలాంటి హెచ్చరిక బోర్డులు లేదన్న స్థానిక ఎమ్మెల్యే లేదా ఆర్ఎండ్బి వారు తక్షణమే హెచ్చరిక బోర్డులు ఏర్పాట్లు చేయాలని స్థానిక ప్రజలు విన్నపించారు. ఈ యొక్క మూల మలుపులను వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డుకి ఇరువైపులా హరితహారం చెట్లు పెద్దదిగా పెరిగాయని తెలియజేశారు.
ఈ పొలం ఇక్కడ నుంచి అక్కడ నాదే పొలం. ఈ కొండన్నపల్లె స్టేజ్ నుంచి హిమ్మతనగర్ గట్టుపుత్తూరు వరకు ఈ రోడ్డు ఉన్నది. ఈ ఏరియాలో మూడు నాలుగు మలుపులు ఉన్నాయి. ఈ మలుపుల కాడ చెట్లు, ఇరుకు ప్లే ప్లేసు. ఈ మళ్ళీ రాత్రి పగలు అనుకుంటా ఈ హిమ్మతనగర్ గట్టుబుత్కూరు యాసంపల్లి అటు అక్కడ దాకా బావుపేట వరకు మొత్తం టూ వీలర్లు, కార్లు, స్కూల్ బస్సు, ఇసుక ట్రాక్టర్లు, కంకర బండ్లు, బండ బండ్లు ఎప్పుడు రష్గానే డే అండ్ నైట్ పోతుంటాయి. ఈ మూల మలుపు మీద బాగా స్పీడ్గా వస్తారు. వచ్చి గుద్దేదాకా తెలిస్తే వీడికి మూడు నాలుగు సార్లు బండ్లు పొలాలు పడ్డాయి, దెబ్బలు తాకినాయి, యాక్సిడెంట్ అయింది. పోలీస్ శాఖ వల్ల కానీ, రోడ్డు శాఖ వల్ల కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఈ రోడ్డు క్లియర్ చూసి మూల మూల మలుపుల మీద చెట్లు కొట్టించి సైన్ బోర్డులు ఏర్పించి అంతా తగు జాగ్రత్తలు అన్ని ఏర్పాట్లు చేస్తే ఎవరికి యాక్సిడెంట్ కాకుండా బాగుంటారని మా యొక్క మనవి.
మాది హిమ్మత్ నగర్ గ్రామం అండి. కొండన్నపల్లి టు హిమ్మత్ నగర్ వచ్చే దారి ఏదైతే ఉందో ఇది డాంబర్ రోడ్ పోసిండ్రు. ఆ డాంబర్ రోడ్ కూడా ఎత్తులు వంపులు ఇవన్నీ లారీలు ఇక్కడ నుంచి పోవడం రావడం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. ఈ చెట్లు రోడ్డు పొంటి చెట్లు అనేవి పెద్ద పెరిగి అవి మొత్తం రోడ్డును రోడ్ మీదకి ఆక్రమించి అడ్డుకొని ఉన్నాయి. అయితే ఈ మూల మలుపుల కాడ ఏమవుతుందంటే ఎదురు ఎదుట వచ్చే వ్యక్తి మనకు కనబడట్లేదు. దీనివల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. అయితే మీరు కొందరు ఈ మన ఎమ్మెల్యే గారు కానీ, దీనికి సంబంధించిన రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు కానీ, పోలీస్ శాఖ కానీ కొంచెం దీనికి చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.